ఈ పథకాన్ని అంటే కొత్త రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ పథకాన్ని కూడా మన జిల్లా వ్యాప్తంగా కూడా ప్రారంభించడం జరిగింది. మరి అప్పుడు మొదలుకొని సో మొత్తం హానరబుల్ సీఎం గారు ఒక వీడియో కాన్ఫరెన్స్ కూడా కలెక్టర్స్కి తీసుకొని మరి ఏవైతే ఈ కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నామో చాలా ఏళ్ళ తర్వాత ఈ కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తా ఉన్నాం. చాలా మంది మూడేళ్ళు నాలుగేళ్ళ నుంచి కూడా అందరు ఎదురు చూస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ భరోసా ఇచ్చే విధంగా ప్రతి మండలంలో కూడా ఒక ప్రోగ్రామ్ పెట్టాలి. కంపల్సరీగా కలెక్టర్స్ ఆ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యేసి మరి ప్రభుత్వం సో కృషి చేసి ఈ రేషన్ కార్డ్స్ ఇస్తూ ఉంది. అదేవిధంగా ఇంకా ఏ పథకాలలో ప్రభుత్వం ప్రవేశపెట్టిందో అవన్నీ సక్సెస్ఫుల్గా మన జిల్లాలో ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయో అవన్నీ కూడా ప్రజలకి చెప్పి వివరించాలనేసి కూడా అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మన చిలిపిచేడు మండలంలో మనం ఈ కొత్త రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్, అదేవిధంగా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డ్స్లలో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయి అంటే ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళ పేర్లు చేర్పించడం కానీ, అదేవిధంగా కొత్తగా పిల్లలు పుట్టినట్టయితే మరి వాళ్ళ పేర్లు చేర్పించడం కానీ, సో ఏమైనా కొత్త కుటుంబాలు వేరుపడినట్టయితే అవన్నీ కూడా మార్పులు చేర్పులు చేసి సో ఆ మెంబర్ అడిషన్స్ మనము ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా ఈ రేషన్ కార్డ్ ప్రోగ్రామ్ అనేది ఒక నిరంతర ప్రక్రియ. సో చాలా మంది మనం ఇంతకుముందు చూసుకుంటే మీ సేవలు అప్లై చేసుకుంటుండే, సో అవి ఒక రెండేళ్ళు మూడేళ్ళ నుంచి పెండింగ్ ఉండేసరికి ప్రజావాణికి వచ్చి మరి ఎప్పుడు అవి డిస్పోజ్ అయితే అని కూడా అడుగుతూ ఉండే. సో ప్రతిసారి కూడా వాళ్ళు ఎప్పుడు మనకు రేషన్ కార్డ్స్ వస్తాయని కూడా అడుగుతూ ఉండే. మరి వాళ్ళందరికీ సమాధానం ఇచ్చే విధంగా మనకి ఇంతకుముందు మీ సేవలు ఎప్పుడైనా ప్రీవియస్లీ ఎప్పుడు అప్లై చేసుకున్నా, రెండేళ్ళు మూడేళ్ల క్రితం అప్లై చేసుకున్నా అవన్నీ కూడా ఏవైతే పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి దాంట్లో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా మనం ఇప్పుడు ఈ ఫేజ్ లో రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతాం. సంవత్సరం ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు కూడా మనం ఇందిరమ్మ ఇల్లు పథకం కానివ్వండి, సో వేరే నాలుగైదు పథకాలు అవన్నీ కూడా ప్రారంభించుకున్నాం. అప్పుడు పెట్టిన గ్రామ సభలో కూడా చాలా మంది మేము ఇంతకుముందు ఇచ్చిన ప్రజాపాలన టైంలో కూడా అప్లై చేసుకోలేదు, మళ్ళీ తర్వాత మీ సేవలో కూడా అప్లై చేసుకోలేదు, మాకు ఇంకొక అవకాశం ఇవ్వండి అంటే మళ్ళీ అప్పుడు కూడా ఒక ఫార్మేట్ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళందరి దగ్గర కూడా అప్లికేషన్స్ తీసుకున్నాం. సో ఈ మూడు ఆ ఛాన్స్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఇవి ఎవరైతే సద్వినియోగం చేసుకునే అవకాశం అప్లై చేసుకున్నారో వీళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేసి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా మనం రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. వేరే ఊరికి వెళ్ళినాం, లేకపోతే మేము హైదరాబాద్లో పనికి పోయినాం కాబట్టి చేసుకోలేకపోయినాం అని చెప్తే మరి వాళ్ళు కూడా ఇప్పుడు మీ సేవలు అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి వాళ్ళు ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. సో అది కూడా మన ఆఫీసర్స్ అందరు కూడా.
తొంభై మూడు మందికి కొత్త రేషన్ కార్డు మన మండలంలో రావడం జరిగింది. పదకొ పదకొండు వందల డెబ్బై తొమ్మిది మందికి రేషన్స్ అంటే కుటుంబంలో పెళ్ళిళ్ళైన కోడళ్ళ పేర్లు కానీ, పిల్లలు పుడితే పిల్లల పేర్లు దాంట్లో అడిషన్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. అయితే మంత్రి గారు వచ్చినప్పుడు చాలా వరకు సెక్రటరీలకు ఇచ్చి గ్రామాల్లో ఇచ్చేయమని చెప్పడం జరిగింది. ఇక్కడ మాత్రం ఈరోజు పదమూడు రేషన్ కార్డులు, అదేవిధంగా మూడు వందల తొంభైకి సంబంధించినటువంటి అడిషన్ కార్డ్స్ ఇచ్చినారు. అంటే దాదాపు నాలుగు వందల బెనిఫిషరీస్కి ఇక్కడ ఇవ్వాలా. కానీ ఈ కార్యక్రమం ఏంటంటే ముఖ్యమంత్రి గారు చెప్పింది కదా అని చెప్పేసి మొక్కుబడిగా కార్యక్రమం కింద చేస్తున్నట్టుగా అనిపిస్తా ఉందని చెప్పేసి నేనైతే అనుకుంటాను. ఎందుకంటే ఇక్కడ బెనిఫిషరీస్ చూసుకున్నట్లయితే బెనిఫిషరీస్ చూసుకుంటే నాలుగు వందల ముందు ఉండాలి, కానీ.
మరి ఎందుకో కానీ చిలిపిచెడు మండలంలో చాలా అతి తక్కువ తొంభై ఒకటి కార్డులు మాత్రమే రావటం జరిగింది. చాలామంది చెప్తున్నారు మేము అప్లికేషన్ ఇచ్చాం కానీ మరి మాకు రాలేదు, అర్హులమైన రాలేదని చెప్తున్నారు. కొంచెం కలెక్టర్ గారు దానిపైన కొంచెం దృష్టి పెట్టాలి. ఎందుకంటే ప్రభుత్వాలు ఎప్పుడైనా కూడా పేద ప్రజల సంక్షేమం కోసమే కృషి చేస్తాయి, ఏ ప్రభుత్వాలైనా కూడా. అందులో భాగంగానే మరి నిరుపేదలు ఎప్పుడు కూడా ఆకలితో అలమటించొద్దని, వారి కడుపులు నింపాలని మరి ఆహార భద్రత కింద మరి రేషన్ కార్డులను జారీ చేయటం జరుగుతుంది. కాబట్టి మరి వారికి ఈ సన్న బియ్యం పథకం కూడా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వారు దొడ్డు బియ్యం తినటం లేదనే ఉద్దేశంతో సన్న బియ్యం అయితే తప్పకుండా అందరూ వాటిని వినియోగించుకొని అర్ధాకలితో అలమటించకుండా వారు తృప్తిగా ఉంటారని చెప్పి మరి ఏదైతే ఈ కార్యక్రమాన్ని మరి తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మరి రేషన్ కార్డు లేక చాలా రోజుల నుండి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మరి ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకొని అర్హులైన ప్రతి పేదవాడికి ఈ రేషన్ కార్డు అందించాలనే సదుద్దేశంతో మరి ప్రజాపాలనలో మరి అప్లికేషన్ అప్పటి నుండి తీసుకుంటూ ఉన్నాం. మరి ఇది నిరంతర ప్రక్రియ. ఈ మండలంలో.